ఎవరు దీనులుగా ఉన్నారో వారి మధ్యలో దేవుడు నివసించేవాడుగా ఉన్నట్లు యెషయా గ్రంథం 57:15లో మనం చూస్తున్నాం. మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, పరలోకముందు ఉండవలసినటువంటి ప్రియా ప్రభు నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వారిని ఆనందింపజేయుటకును అదిగో దీన మనస్సు గల వారి యొద్ద ప్రియ ప్రభు నివసించేవాడుగున్నట్లు ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. తన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడై ఉన్నాడని కీర్తన 147:11లో మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రియా ప్రభు తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. కనుక ఏ విషయంలో బాధపడక, భయపడక, నిరాశ నిస్పృహలో ఉండకుండా ప్రభును ఆనుకొని అత్తుకొని ముందుకు సాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం.